ఇవాళ విజయవాడలో నలభై ఆరు మంది వారి లెక్క ప్రకారం చనిపోయారు. ఈ నలభై ఆరు మంది చనిపోవడానికి మీరు చేసిన ఏకైక తప్పిదం అదేమిటంటే, ముందుగా మీరు వార్నింగ్ ఇవ్వకోకుండా, ఎవాక్యుయేషన్ చేయకోకుండా చేసిన తప్పిదం వల్ల ఇంతమంది చనిపోయారనేటువంటి వాస్తవాన్ని మీరు గమనించలేకపోతే చాలా దురదృష్టమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, ఫ్లడ్ రిలీఫ్ యాక్టివిటీస్లో పూర్గా ఉంది అని అన్నారు కదా, మీరు అవన్నీ నిర్దిష్టంగా గవర్నమెంట్ కానీ గవర్నర్ కానీ ఏమైనా రిప్రజెంట్ చేసి చేస్తారా నిర్దిష్టంగా?
చూద్దాం సార్, తప్పనిసరిగా చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు దీన్ని రాజకీయం చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎవరు రాజకీయం చేస్తున్నారో అర్థమవుతుంది. మూడు పడవలు వెళ్ళి ఐదు పడవలు వెళ్ళి గుద్దుకుంటే దాన్ని రాజకీయం చేసి మా ఎక్స్ఎంపీలని ప్రజెంట్ ఎమ్మెల్సీని ఇరికించాలని రాజకీయ కక్ష ఆయన వ్యవహరిస్తున్నాడు. ఎస్, ఈ రిలీఫ్ మీద ఏదైతే ఫెయిల్యూర్ అట్టర్ ఫ్లాప్ అయిందో దాన్ని మేము పత్రికాముఖంగా ప్రజలకు చేరవేస్తున్నాం. అవసరమైతే దాని మీద సమగ్రంగా రిపోర్ట్ కూడా చేస్తాం. తప్పనిసరిగా గవర్నర్ కావాల్సి వస్తే కలుస్తాం, ఆయనకి పంపాల్సి వస్తే పంపుతాం. టోటల్గా నేను మనవి చేస్తున్నా, ఈ బుడమేరు వరద, కృష్ణానదికి వచ్చిన వరదలు మానవ తప్పిదం, వారి ఫెయిల్యూర్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. మేము క్లియర్గా కూడా చెప్తున్నాం. నేను మీకు చెప్పాను లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా, అసలు వరద వస్తుంది కృష్ణానదికి అంటే నువ్వేం చేయాలి? పులిచింతల కొంత ఖాళీ చేయాలి, అదేవిధంగా నాగార్జున సాగర్ కొంత ఖాళీ చేయాలి, శ్రీశైలం కొంత ఖాళీ చేయాలి, కుషన్ పెట్టుకోవాలి. అక్కడికి వచ్చిన శ్రీశైలంలోకి వచ్చిన వాటర్ని అక్కడే ఉంచాలి, కిందకు వదలకూడదు. వదలకూడదు అంటే అక్కడ కొద్దిగా కుషన్ ఉండాలి. అలాగే నాగార్జున సాగర్లో నీరు వదలకూడదు, కుషన్ పెట్టుకోవాలి. పులిచింతల్లో కుషన్ పెట్టుకోవాలి. నేను ఒకటే మనవి చేస్తున్నా, మీరు ఒకసారి ఆలోచించండి. పులిచింతల నుంచి ఒకటవ తారీఖున ఒక్క బొట్టు కూడా రాకోకుండా కుషన్ పెట్టుకున్నట్టయితే మొత్తం వచ్చేది మున్నేరు ప్లస్ ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో వచ్చేటటువంటి నీరు, లేదు బుడమేరు నుంచి డైవర్షన్ కెనాల్ వచ్చే నీరు, ఈ నీరేగా ఉండేది. అప్పుడు పదకొండు లక్షల నలభై రెండు వేల క్యూసెక్లు ఎందుకు అవుతుంది? ఆరు లక్షల క్యూసెక్లు, ఏడు లక్షల క్యూసెక్లు అయిపోయి ఉంటుంది. ఆ క్వశ్చన్ పెట్టుకోలేకపోయారే. ఇది ఎస్టాబ్లిష్ నామ్. ఇది ఎప్పుడైతే మీకు ప్రమాదం వస్తుందో అప్పుడు చేయాల్సినటువంటి పని అది. ఆ ప్రమాదాన్ని చేయకోకుండా, అవి ఆచరించుకోకుండా ఏదేదో ఇవాళ నేను కూరగాయలు ఇస్తాను, నేను ఇవాళ ఇల్లు కడుగుతాను, నేను ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటాను. అక్కడే ఉంటారు మీరు. మీ ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ బాగుపడేంత వరకు మీరు అక్కడే ఉంటారు, మాకు తెలుసు. ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది, బురద అయిపోయింది, ముందు అది కడుక్కుంటున్నారు. నేను తెలుగు అడుగుతా, మీ మీ ఇంటి ఫోటోలు రిలీజ్ చేయండి దమ్ముంటే. ఆ ఫోటోలు రిలీజ్ చేయరు. దేశంలో అన్నీ కావాలి. మీరుండ ఇల్లు ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయి బురదేసిపోయి భయంకరంగా తయారైంది, అక్కడికి వెళ్ళలేరు మీరు, ఇంకో చోట ఉండలేరు. సహాయ కార్యక్రమాలు బస్సులోనే ఉంటాను, కలెక్టరేట్లోనే ఉంటాను. ప్రతి సంక్షోభాన్ని తాను అవకాశంగా ఉపయోగించుకుని ప్రచారం చేసుకునే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఇది వాస్తవం.